అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము కన్యా రాశి వారికి జనవరి ఇరవై తొమ్మిది అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం అయితే కన్యా రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా ఆస్క్రిప్ట్ చేయకుండా చివరి వచ్చి చూసినట్లయితే మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకను ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్ళి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవడము నాగదోషము సంతానం లేకపోవడము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేక లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి సకల సమస్యల పరిష్కారం శ్రీ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండు మన గురుగారి పేరు వచ్చి కుమార్ సౌమగారండి మీరు సబర్సన్ ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టూ ఫైవ్ టూ చాలా నమ్మకమైన గురువుగారు మన గురువుగారు శ్రీపురుష వసీక చర్యలు చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో సహా ప్రయత్నించుకోండి ఈ గురుగారి ద్వారా చాలామంది పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ గంటలు పరిష్కారం ఇప్పుడు సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించోండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు ప్రకారము ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ముందుగా వీరి యొక్క మనసు కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు అలాగే మంచి ప్రతిభను కనబరుస్తూ ఉంటారు కుటుంబ స విషయాల్లో ఎన్ని బడిదుడుకు లేనప్పుడు కూడా అన్ని విధాలు కూడా సర్దుకునే విధంగా వీరి యొక్క మాట తీరు వీరి యొక్క ప్రవర్తన ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా నేను ఉన్నాను అనేటువంటి ధైర్యాన్ని అందించడంలో వీరు ముందుంటారు అవసరమయ్యేటువంటి సమయంలో ధనం వీరికి లభించకపోయినా కూడా అవసరం లేనప్పుడు ధనం వీరికి అధికంగా లభిస్తూ ఉంటుంది దీనివల్ల వీరు అయ్యో మాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి ప్రతిసారి కూడా అనుకుంటూ ఉంటారు అలాగే ఏదైనా సహాయం చేయాల్సి వస్తే ముందంజలో ఉంటారు ఎవరికైనా కానీ ఏదైనా ఆపద వస్తే వారు అంటే ఏదైనా కానీ బాధలో ఉన్నారని చెప్పి తెలిస్తే వెంటనే కుమిలిపోతూ ఉంటారు అంతగా పాజిటివ్ మైండ్ సెట్ను కలిగి ఉంటారు అలాగే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగానే వస్తుంది కోపం వచ్చినప్పుడు కూడా వెంటనే ఆ కోపాన్ని సవరించుకుంటూ ఉంటారు అంటే ఆ కోపం నుండి కొంచెం విముక్తి పొందా అని చెప్పి వీరిని వీరే కంట్రోల్ చేసుకునేటువంటి మంచి గుణం ఉంది వీరికి అలాగే బంధువులు ఆత్మీయవర్గం అవసరాలకు ధనం శుద్దుబాటు చేసి ఉన్నతకి తోడ్పడుతూ ఉంటారు అన్ని విధాలు కూడా సహాయపడుతూ ఉన్నప్పుడు కూడా వీరికి ఏదో ఒక విధంగా ధన సమస్యలు అయితే ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటాయి అంటే కొంతమంది వ్యక్తులు అప్పులు ఇచ్చిన వాళ్ళు కావచ్చు లేదంటే వీరి ద్వారా ఎవరైనా తీసుకున్న వారు కావచ్చు ఇలా వీరి చేతికి ధనం అనేది లేకుండా చేస్తూ అనమాట అలాగే సమాజంలో వీరికి ఉన్నంత స్థానాలు రేపటి రోజున గౌరవప్రదమైనటువంటి మంచి స్థానాల్లో వీరికి ఏదో ఒక విధంగా అంటే ఒక మంచి స్థాయిలో ఉంటారని అర్థం అయితే కొన్ని విషయాల్లో వీరు కొంతమంది వల్ల అన్యాయానికి గురైనటువంటి సంఘటన కూడా లేకపోలేదు ఇతరుల యొక్క పక్షపాత బుద్ధి కూడా చాలా వరకు నష్టపోయారు అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది అలాగే శుక్రు శనివారం బుధవారం వీరికి మహర్ దశలుగా బాగా యోగిస్తాయి ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాల వలన కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మీకు మీరుగా ఏది కూడా పొరపాటుగా నిర్ణయాన్ని అయితే వెంటనే తీసుకోకండి ఏదైనా కానీ దానివల్ల మీకు కొంచెం ఇబ్బందులు అయినటువంటి సూచనలే ఎక్కువ కనిపిస్తున్నాయి ఏదైనా కానీ చర్చించి తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు అన్ని విధాలు కూడా మేలు చేస్తాయి సమాజంలో పేర్లు లేనటువంటి వారిని గౌరవించి మీరు కూడా గు సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి అటువంటి వారికి కొంచెం దూరంగా ఉండండి తన సంతానము ఆత్మీయులు సొంత వారు చేసినటువంటి తప్పులు కనిపించవు వీరికి వారిని సమర్థించడానికి రక్షించడానికి అధికంగా ధనానికి పలుకువాడిని ఉపయోగించుకునేటువంటి దాఖలు కూడా లేకపోలేదు కాబట్టి కొంచెం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి ఎప్పటివరకు గతంలో మీరు చాలా వరకు నష్టపోయినటువంటి విషయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటే స్నేహితుల పరంగా కావచ్చు కుటుంబ సభ్యులు ఇచ్చినవి కావచ్చు లేదంటే ఎవరికైనా కానీ చేయబోతులు అప్పులు పరంగా ఇచ్చినటువంటి ఇలాంటివి ఏదైనా కానీ ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు చాలా ఎక్కువగా కష్టాలను సమస్యలను ఎక్కువగా ఎదుర్కొన్నారు కాబట్టి ఇక నుండైనా ధనానికి సంబంధించిన విషయాల్లో అప్రమత్తంగా ఉండకపోతే ముందు ముందు రోజుల్లో మీకు చాలా ఎక్కువగా ధన సమస్యలు అయితే కనిపిస్తున్నాయి అయితే రేపటి రోజున మీకు చక్కగా వ్యాపారంలో మీరు అంచనాలు ఏదైతే వేసుకున్నారో ఆ అంచనాలు బాగా నిజమై గొప్ప లాభం అయితే వ్యాపారంలో మీరు చూడబోతుందని చెప్పుకోవాలి సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి కొంత ఇబ్బందులు కూడా గురవుతారు భూములు విలువ పెరగడం వల్ల ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి భూముల విషయంలో కొంచెం జాగ్రత్త పడండి అంటే ఏదైనా కానీ అమ్మకానికి పెట్టాలని చెప్పి ఏదైనా నిర్ణయించుకుంటే మాత్రం ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి ముందు ముందు రోజుల్లో ఆ భూములు ఇలా మరింత పెరగడం వలన మీరు ధనవంతులైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీకునేటువంటి భూములు నమ్మేటువంటి ప్రయత్నాన్ని మానుకోవడము మీకు అన్ని విధాలు కూడా మంచిది అలాగే సంతానం వలన కూడా మీకు రేపటి రోజున ఒక అదృష్టం అయితే దక్కబోతుంది అంటే సంతాన పరంగా మీకు మీ యొక్క సంతానం వలన వాళ్ళు ఏదైనా కానీ మంచి ఉద్యోగం పొందడం కానీ ఉద్యోగంలో మంచి శాలరీ హై కావడం కానీ ఇలాంటివి ఏదైనా ఒక మంచి అదృష్టం అనేది రేపటి రోజున మీరు చూడబోతున్నారు దాని ద్వారా మీరు మంచి స్థితి కూడా చేరుకుంటారు స్త్రీ సంతానం పట్ల మీకు అభిమానం ఎక్కువగా ఉంటుంది జీవిత ప్రారంభంలో తెలిసి తెలియజేసిన నిర్ణయాలు ఇప్పుడు మీకు ఒక మంచికి దారి తీసేలా కనిపిస్తున్నాయి మీరు అందరం ఎక్కించి జ్వరంలో పనిచేసిన కష్టమ అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులు మీకు ప్రత్యర్థులుగా మారిపోయారు కాబట్టి అటువంటి అసమర్థులను ఎప్పుడు కూడా మీ జీవితంలో తీసుకొచ్చుకొని మీకు మీరే వారిని అందరం ఎక్కించుకొని వారిని బాగా బలంగా ధైర్యంగా తయారు చేసి ఆ తర్వాత మీకు మీరుగా ప్రతి చూసుకో చేసుకోకండి ఎందుకంటే మీకు చేసిన విషయాలు మీరు గోప్యంగా ఉంచుకొని నేర్చుకోండి ఎటు వ్యక్తులను ఏ విధంగా మాట్లాడాలి ఎవరితో ఏ విధమైనటువంటి మాటలు పంచుకోలేటవన్నీ కూడా రేపటి రోజు మీరు జాగ్రత్త పాటించకపోతే అలాంటి వారే మనకు తిరిగి ప్రతినిధులు అవుతారు కాబట్టి అలాంటి వాళ్ళను మనమా చేరదీస్తుందని చెప్పేసి మీకు మీరే బాధపడే సందర్భాలు ఎదురవుతాయి కాబట్టి ఇటువంటి విషయాలు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి ఇక మీ మంచితనం వలన పోటీదారులు కూడా మీరు కొని తెచ్చుకుంటూ ఉంటారు ఇతరులు ఎత్తును తేలిగ్గా చితి చేస్తారు అయినప్పుడు కూడా స్వయం కృతాపం సరిదిద్దుకోలేరు మీరు కోల్పోయినటువంటి ధనం పదవి ఇతరులు మీ కారణంగానే పొందాలని చెప్పేటువంటి పేరు కూడా వస్తుంది భాగస్వామ్యం కొంతకాలం మీకు లాభంగా అనిపిస్తుంది మీ హస్తవాస్తి కూడా మంచిదని చెప్పి మీకు గొప్ప పేరు కూడా వస్తుంది సోదర వర్గానికి సహాయం చేయడం వల్ల మరో వర్గం మీకు దూరం కూడా అవుతారు అంటే మీ యొక్క బంధువులకు కానీ సోదర వర్గానికి కానీ మీ వంతుకు ఏదైనా సహాయం చేస్తే మరొక వర్గం మీకు దూరం అవుతారన్నమాట అంటే అది వర్గం బంధువర్గం స్నేహవర్గం ఇలా ఎవరైనా కావచ్చండి కొంతమంది మీకు వారికి సహాయం చేయాలనేటువంటి అంశతో వారు మీ నుండి దూరమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి పై స్థాయి నుండి కింద స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు కూడా మీకు ఎదురవుతాయి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి కోర్టు వ్యవహారాలు అపజయం కూడా ఎదురవుతుంది రేపటి రోజున అలాగే మీ యొక్క ఆత్మీయ వర్గం మీకు ద్రోహం చేస్తే తప్ప ఏ విషయం కూడా మీకు లోటు అనేది కనిపించడం లేదు కాబట్టి మీ యొక్క ఆత్మీయులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏ విషయాన్ని కూడా అనవసరంగా పంచుకోకండి కొంతమంది వ్యక్తులతో మనం ఎంతవరకు ఉంటే అంత మంచిది మనం అనుకున్నప్పుడు ఎక్కువగా పూసుకొని వారితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడము అలాగే వారిపై అధికమైనటువంటి ప్రేమను చూపించడం వలన వారు అందరూ మీకు కూర్చుంటారు అనేదానికి ఎటువంటి నిరసన అనేది మీకు బాగా విధాలుగా గతంలో చాలా అనుభవాలే మీకు గుణపడలుగా మారాయి కాబట్టి అటువంటి వారిని చేరదీసి వారికి అన్ని విధాలుగా అందరూ ఎక్కించే విధంగా అన్ని విషయాలు చెప్పుకొని వారితో ఇప్పుడు మీరు లేనిపోని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అనేది వాస్తవం ఇక ఆధ్యాత్మికంగా రేపటి మీరు మక్యం చూపిస్తారు వృత్తి ఉద్యోగాల పరంగా రేపటి రోజులు మీకు మంచి అనుభవం ఉండబోతుందో మీ పనులు మీరు చాకచక్యంగా చేసుకుంటారు అలాగే ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా మీరు గ్రహిస్తారు వీరికంటే ఎక్కువ వెనక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో మాత్రం తిరిగి మరలా వారిని మీరు అధిగమించేటువంటి శక్తి మీలో ఉంది పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా మీ యొక్క స్వశక్తితో తిరిగి మరలా వారు సాధించుకుంటారు శత్రువర్గం మీద విజయం సాధిస్తారు అంతేకాకుండా ఇంకా మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా కూడా జాగ్రత్తలు కూడా పాటిస్తారు పరాయ వారి వల్ల కూడా మీకు కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి కొంచెం అలాంటి వారితో కూడా జాగ్రత్తగా ఉండండి అయిన వారి వల్ల కూడా మీకు ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి పూర్తిగా ఈ రాశి వారికి ఏంటంటే మీ మంచితనం మిమ్మల్ని కాటు వేయబోయే విధంగా ఉందన్నమాట ముందు ముందు రోజుల్లో కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రోజులు ఎంతవరకు ఎంత మంచి ఎంతవరకు ఏంటనేది తెలుసుకొని ఎవరితోనైనా కానీ జాగ్రత్తగా మసలుకోవడం మంచిది మీకు రేపటిలో పడమర దక్షిణ ఉత్తర దిశలు బాగా యోగిస్తున్నాయి ఇక మీకు ఏ దిక్కు దోషమైంది కాదండి అన్ని దిక్కులు కూడా మీకు చక్కగా యోగిస్తాయి కుబేర కంకణం దానం కాలబేర సోత్రం మీకు చాలా మేలు చేస్తుంది ఇక మీ అదృష్టాన్ని దగ్గరగా మీ జీవితం అయితే నడుస్తుందని చెప్పుకోవాలి రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా హనుమాన్ చాళీస్ పడించడం అయితే మంచిదండి మీరు ధైర్యం అనేది ఏర్పడుతుంది భయం అనేది తొలగిపోతుంది అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువగా మేలు చేసినటువంటి వ్యక్తులను కూడా గుర్తించుకునే చేస్తారు కొత్త వారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను బంధుత్వాలను అసలు కూడా మర్చిపోరు ఇంటి భోజనాన్ని ఎక్కువగా అంతంత ప్రీతిగా కూడా ఉంటారు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కానీ ఏంటంటే ఎక్కువ కాలం క్రమశిక్షణ జరిగినటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతున్నాయి ఆవేశం ఇతరులు రెచ్చగొట్టి తెరిచిపోయేటువంటి స్వభావం ఇబ్బందికర పరిస్థితులు కూడా మిమ్మల్ని దాడితీయచ్చు కాబట్టి ఇటువంటి విషయాలు కొంచెం అప్రమత్తంగా ఉండండి మీకే మంచిది ఇక రేపటిలోనూ మీరు ఖచ్చితంగా కూడా అనుమానం చాలీసండించడం మాత్రం చెప్పదగిన మంచిదండి మీరు ఎప్పుడు ఇష్టమైనటువంటి నైవేద్యం చేసి బయటకు వెళ్ళేటప్పుడు ధరించి బయటకు వెళ్ళడం మాత్రం మంచిది రేపటి రోజు మీకు ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతాయి అలాగే మీ యొక్క అంటే మీ మాట తీరు కూడా కొంచెం మార్చుకోండి ఎందుకంటే నిర్వాహ మాటగా మీరు చెప్పడం వలన మీకు కొంచెం విరోధాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా మసులుకోవడం అయితే మంచిది ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి మీరు చాలాసార్లు విఫలం అవ్వచ్చు కానీ ప్రయత్నించి చూడండి తప్పకుండా మీరు మీ యొక్క విధానాన్ని మార్చుకుంటారు అలాగే మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు ఇతరులకు హామీ ఉండి కొన్ని చిక్కులు కూడా తెచ్చుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి ఇక ఓవరాల్గా రేపటి రోజు ఈ విధంగా అయితే మీ యొక్క జాతక ఫలితాలు కనిపిస్తున్నాయండి రేపు చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం